యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండలం పల్లెర గ్రామంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు.
ఈ సందర్భంగా గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనుల పురోగతి, పలు సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. అలాగే గ్రామంలో వాటర్ ప్లాంట్ ప్రారంభించారు. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
ఉంది సార్. మాకు బీర్ల ఐలయ్య రావడం వల్ల మాకు ఇల్లు వచ్చింది సార్. మాకు సంతోషంగా ఉంది సార్.
సొంత తీసుకొని వస్తా, ఏమంటున్నా, సొంత ఇల్లు కన్నా నెరవేర్చుకుందాం. రైట్.
ఫోటో దిగు.
టీఆర్ఎస్ గవర్నమెంట్లో వచ్చినారా?
ఇంకేం రాలేదు మాకు, అంతకుముందు ఇల్లు అయితే రాలేదు, అప్పుడు ఇప్పుడు వచ్చింది.
ప్రతిష్టాత్మకంగా తీసుకొని పేదోడి సొంతింటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సంకల్పం, మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆలయ నియోజకవర్గంలో 3500 ఇండ్లు వస్తాయి. ఇప్పటికే 3200 ప్రారంభమైనాయి. చాలా వరకు స్లాబ్లు అయినాయి. బిల్లులు కూడా ప్రతి సోమవారం ఇక్కడ నుండి అధికారులు క్యాప్చర్ చేసి వాళ్ళకి బిల్లు ఇస్తున్నారు. మార్నింగ్ వాక్లో సందర్భంగా ఇవాళ ఆత్మకూరు మండలం పల్లెల గ్రామంలో సుమారు 40 ఇండ్లు ఇస్తే ఇప్పటికీ 37 ఇండ్లు ప్రారంభమైనాయి. కొన్ని స్లాబ్లు పడ్డాయి. వాళ్ళ స్థితిగతులు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళకు ఉన్నటువంటి అక్కడ ఆర్థిక ఇబ్బందులు, ఎవరికైనా బీస్మెంట్ కూడా కట్టలేని పరిస్థితి ఉంటే ఇక్కడ అధికారులు సంఘ బంధాల నుంచి వాళ్ళకు అమౌంట్ కూడా ఇప్పించి మా బీలా ఫౌండేషన్ కూడా కొంతమందికి సిమెంట్ కానీ వాళ్ళకు కొంత ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ మార్నింగ్ వాక్ ద్వారా ఇంకా కూడా ప్రజలలో ఉత్తేజం వచ్చి అక్కడ ఇండ్లు కూడా త్వరితగతిన కంప్లీట్ చేయాలని చెప్పి వాళ్ళకు ఒక అవేర్నెస్ కూడా వచ్చి తొందరగా కంప్లీట్ అవుతుంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే ఆలేరు ఇందిరమ్మ ఇండ్లలో పురోగతిలో ముందుంచినందుకు మా అధికారులకు సహకరిస్తున్న రాజకీయ నాయకులు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ మార్నింగ్ వాక్ అనేది నిజంగా ఇందిరమ్మ ఇల్లు పురోగతిలో ఎంతో ఉపయోగపడుతుంది. అక్కడ ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం ఎక్కడికక్కడ వాళ్ళ ఇంటి దగ్గరనే సాల్వ్ చేస్తాం కాబట్టి ప్రజలకు ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ఇంకా కూడా రెండో విడత అర్హులందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అవి కూడా ఇప్పుడే గుర్తించి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా చేస్తున్నాం. ఇప్పుడే పల్లెల గ్రామంలో బీజేపీ నాయకుడు అన్నా నాకు కూడా ఇల్లు కావాలంటే ఇమీడియట్లీ అక్కడనే ఇల్లు శాంక్షన్ చేస్తాం. పేదోళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే లక్ష్యం 10 ఏళ్ళుగా ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. ఈ ప్రభుత్వం వచ్చినాకనే పేదోడి సొంత అంటే కళ నెరవేరుతుంది. నిజంగా వాళ్ళ ఆనందం చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా కూడా అర్హులందరూ ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు అందరికీ పేదలకు అందించే బాధ్యత మాదని తెలియజేస్తున్నాం.